ఆస్ట్రేలియా నుండి వచ్చిన ఒక దైవ సేవకుడి మీద నింద మోపారండి. ఆయన ఎవరో తెలుసా? ఈ ప్రపంచంలో ఉన్నతమైన పరిచర్య చేయటానికి ఆస్ట్రేలియా నుండి వచ్చినటువంటి గ్రామ్ స్టైన్ అండి. నేను నివసిస్తున్నటువంటి ఒడిస్సా రాష్ట్రములో ఆయన కూడా పరిచర్య చేయుటకు ఒకనాడు ఆస్ట్రేలియా నుండి దేవుని మాటలు ప్రకటించడానికి మనోహర్పూర్ అని ఒక జిల్లాకు అడుగు పెట్టాడండి. అడుగు పెట్టగా అది పేదలున్న జిల్లాని తెలుసుకున్న అతడు అక్కడున్న కుష్ఠరోగులకు, అక్కడున్న నిరుపేదలకు సహాయాలు అందిస్తూ ఆయన ఒక దాతగా ఉంటూ ఆస్ట్రేలియాలో పుట్టి క్రీస్తు కొరకు ప్రకటించడానికి ఒడిస్సా రాష్ట్రంలో మనోహర్పూర్ అనే ప్రాంతానికి వచ్చి సువార్త పరిచర్య చేస్తుండగా భార్య పిల్లలతో కలిసి ఎక్కడో ఆస్ట్రేలియా దేశము నుండి ఇక్కడికి వచ్చి ఒడిస్సా రాష్ట్రములో ఒక పేద జిల్లాలో అడుగుపెట్టి అనేక మందిని క్రీస్తు వైపు మారుస్తుంటే అతని వైపుగా అనేక మంది లేకపోవడం బట్టి ఏమండి అతనిపై పెట్టిన కేసులు ఎలాంటివో తెలుసా? బలవంతపు మత మార్పిడి చేస్తున్నాడు. గ్రామ్ స్టైన్ అనే ఇతను బలవంతపు మత మార్పిడి చెయ్యడానికే ఆస్ట్రేలియా నుండి వచ్చాడు అని ఎంత కర్కశంగా ఆ రోజు ఉన్న ప్రజలు ఆయన పట్ల చూపించారో తెలుసా? సువార్త పరిచర్యకు వెళ్ళి వస్తుండగా ఇద్దరు కొడుకులు, ఆ ఇద్దరు కొడుకులతో జీబులో సువార్త పరిచర్యకు వెళ్ళి వస్తుంటే అనేక మంది మతోన్మాదులు వారు చేసినటువంటి ఒక కుట్ర ఏంటో తెలుసా? సువార్త పరిచర్య చేసి వస్తున్నటువంటి, తిరిగి ఇంటికి వస్తున్నటువంటి ఆయనను జీపులోనే ఉంటుండగా ఆ జీపు చుట్టూ పెట్రోల్ వేసి తగలబెట్టి కిరాతకంగా చంపారండి. ఎందుకో తెలుసా? మత మార్పిడి చేస్తున్నాడు అని. నిజంగా గ్రాహం స్టైన్ మత మార్పిడి చేశాడా, మనసులను మార్చాడా అన్న విషయాన్ని ఏమండి ఈ రోజున అనేక మంది అక్కడ గ్రహిస్తున్నారండి. మనోహర్పూర్లో ఉన్నటువంటి అనేక మంది ఈ రోజు కళ్ళు విప్పుతున్నారు. ఒక మంచి వ్యక్తిని మేము కోల్పోయాం, ఒక మంచి వ్యక్తిని మేము చంపుకున్నాము అని ఈ రోజు బాధపడుతున్నారు. అతడు మతం మార్చలేదు, మనుషుల యొక్క మనస్సును మార్చాడు. ఎందుకు పుట్టారో, ఎవరి కొరకు పుట్టారో, పుట్టిన వారు ఏం చేయాలో భయభక్తులు నేర్పిస్తే ఈ మనుషులు ఏ విధంగా చేశారో ఒక్కసారి వీడియోలో మనం చూడగలిగితేనండి, గ్రామ్ స్టైన్ ఎన్ని విధాలుగా చిత్రహింసలు పెట్టి జనవరి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎంత కిరాతకంగా ఆయనను చంపారో, ఒడిస్సా రాష్ట్రంలో జరిగిన ఒక యథా
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఇరవై రెండు అర్ధరాత్రి ఒరిస్సా మనోహర్పూర్లో జరిగిన సంఘటన.